Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to my channel Rajeshwari_vlogs. మనం ఇవాళ బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి: సాల్ట్, పసుపు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, గుండు మినపప్పు, ఎండుమిర్చి, నువ్వులు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ కరివేపాకు అండి. బీరకాయలు నార తీసేసి పొట్టు తీయకుండా అలాగే కట్ చేసుకున్నానండి, ఎందుకంటే దానివల్ల కూడా మనకు టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం కడాయి పెట్టేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ధనియాలు, జీలకర్ర అండ్ నువ్వులు ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకొని మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని మనం దాన్ని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మనకు హీట్ అయ్యాక అందులోనే మనం కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అనేది వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న కొంచెం వేయించాక మనం అందులో కరివేపాకు కూడా వేయించుకోవాలి. వేసేసి కొంచెం కొద్దిసేపు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఫ్రై అయిపోయాక అవి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని అందులో వేసేసి మనం దోరగా కొంచెం మగ్గేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ అనేది మనం క్యాప్ పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఈ గ్యాప్లో మనం ముందుగా వేయించి పెట్టేసుకున్న దినుసులను మనం మిక్సీకి వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి ఒకసారి కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది అందులో వేసేసి కొద్దిసేపు మగ్గించాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు అండ్ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసుకొని అండ్ 1.5 స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. మీకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మనం మిక్సీకి అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ ముందుగా మగ్గించుకున్న మనం బీరకాయని అందులో వేసేసి మిక్సీకి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కడాయి పెట్టేసి తాలింపుకి వేయించుకోవాలన్నమాట. 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ మీ చాయిస్ శనగపప్పు కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు. ఇప్పుడు అందులో కరివేపాకు కూడా మనం వేసుకొని అది చిటపటలాడేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కొంచెం సేపు మనం దాన్ని ఫ్రై చేసేసుకొని ఆ తాలింపు వేగాక ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఆ తాలింపును అనేది మనం బీరకాయ పచ్చడిలోకి వేసేసుకుందాము. Thanks for watching our channel. Please subscribe to my channel Rajeshwari vlogs. Like, share, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.